Welcome to our channel. మరొక నలభై ఎనిమిది గంటలు ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల గమనము, గ్రహాల సంయోగము, దాదాపు రాశుల ప్రభావము దాదా ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపుతుంది. ఈ నెల పదకొండవ తేదీన తులారాశిలో బుధుడు సంచరిస్తూ ఉంటాడు. తులారాశిలో బుధుడు october పదకొండు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు సంచరిస్తాడు. తులారాశిలో బుధ సంచారం కొన్ని రాశుల వారికి ప్రయోజనాన్ని, కొన్ని రాశుల వారికి నష్టాలను కలిగిస్తుంది. తులారాశిలో బుధ సంచారం కారణంగా లాభాలు పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారు. తులారాశిలో బుధ సంచారం కారణంగా మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేటటువంటి మిథున రాశి జాతకులకు ఈ సమయంలో ఉన్నతాధికారుల మన్నన పొందుతారు. షేర్లు, రియల్ ఎస్టేట్ రంగంలో మదుపు చేసే వారికి విశేషమైన లాభాలు వస్తాయి. మిథున రాశి వారికి ఇది ఒక అదృష్టకాలంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి బుధ సంచారం కారణంగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఆస్తి వివాదాలు పరిష్కరించబడతాయి. నూతన గృహానికి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజికంగా హోదా పెరుగుతుంది. తల్లి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభాలు పొందుతారు. కన్యా రాశి వారు. కన్యా రాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థిక ప్రయత్నాలు చేకూరుస్తాయి. ఏ పని తలపెట్టినా సరే శుభవార్తలు వింటారు. ఉద్యోగ జీతాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. పేరు ప్రతిష్టలు గణనీయంగా పెరుగుతాయి. తులారాశి వారు. తులారాశిలో బుధ సంచారం కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు విదేశాల నుంచి నూతన ఆఫర్లు వస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాన్ని వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా బాగా గణనీయమైనటువంటి మార్పులు వస్తాయి. ధనురాశి వారు. ధనుసు రాశి వారికి తులారాశిలో బుధ సంచారం కారణంగా ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు వసూలు అవుతాయి. మకర రాశి వారికి తులారాశిలో బుధ సంచారం లబ్ధిని చేకూరుతుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు, వివాదాలు సానుకూలమవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.